నోటీస్ వచ్చాయి. సో త్వరలోనే కేసీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉందని సమాచారం అయితే అందుతుంది.
వాస్తవానికి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసేంత దమ్ము అయితే ఎవరికి లేదండి. ఒక్కొక్కడికి జాయింట్లు జారిపోతాయండి కేసీఆర్ని అరెస్ట్ చేస్తే. ఎందుకనంటే నీతికి నిలువెత్తు నిదర్శనం ఎవరన్నా ఉన్నారంటే అది మా కేసీఆర్ గారండి.
గతంలో మనం చూసుకున్నట్టయితే కూతురు ఢిల్లీలో వెళ్ళి లిక్కర్ స్కామ్ చేసి తీహార్ జైలుకి వెళ్ళొచ్చింది, 8 నెలలు ఉండొచ్చింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇప్పుడు కేసీఆర్ గారు కాళేశ్వరం కాళ్ళ కొన్ని వేల కోట్లు ఒక ఏటీఎం లాగా ఆ ప్రాజెక్ట్ని వాడుకొని మనము చూసుకున్నాం. మొన్న డ్యామ్లు కూడా కొన్ని కొట్టుకుపోయాయి. సో దీనిపైన
ఒకటండి, మీరు అన్నట్టు కవిత జైలుకి వెళ్ళి కడిగిన ముత్యం వీరం బయటకు వచ్చిందండి. అది రాష్ట్ర ప్రజలందరూ, దేశ ప్రజలందరూ చూశారు. ఆమె సంవత్సరం ఒక మహిళ నిర్బంధించి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు పాపం కవితను అనేక రకాలుగా వాళ్ళ పిల్లలకు, వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా పెట్టి అనేక చిత్రహింసలు పెట్టినా కూడా ఎక్కడ కూడా మచ్చ కూడా అంటని నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే అది కవిత గారు. అదేవిధంగా కవిత గారే కాదండి, కేటీఆర్ గారి పైన కూడా ఈ కార్ రేసింగ్ మీద కొన్ని నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా హరీష్ రావు గారి పైన కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా స్టే తెచ్చుకోవడం జరిగింది. అంటే ఎక్కడికి వెళ్ళినా బీఆర్ఎస్ నాయకులు కడిగిన ముత్యం వల్ల వస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే బీఆర్ఎస్ అనేది ఎంత అవినీతి లేకుండా పరిపాలన చేసింది అనేది దీనికి ఒక నిదర్శనం ఇది. అదేవిధంగా మీరు అన్నట్టు కాళేశ్వరం గురించి మాట్లాడితే కాళేశ్వరం ఎక్కడో కొట్టుకపోయింది అంటున్నారు మీరు. ఎక్కడ కొట్టుకపోలేదండి. ఇప్పుడు ఈ ఆన్లైన్లో ఇప్పుడు మీ గూగుల్లో కొట్టి చూసుకోండి, ఎక్కడ కూడా ఏ పిల్లర్ కూడా కొట్టుకపోలేదండి. అంటే కట్టి ఇప్పటికి 5-6 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ ఎక్కడ కూడా చిన్న చెక్కు చెదగరలే. 1-2 పిల్లర్లు చిన్న క్రాక్ ఇచ్చిందని అంటున్నారు. క్రాకును సరిదిద్దే సమర్థత, నాయకత్వం లేని ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అండి. సో ఏదేమైనప్పటికీ క్రాక్ ఇచ్చినప్పటికీ ఇంకొకటి ఇచ్చినప్పటికీ ఒక్క 2 పిల్లర్లతోటే ఈ 1,00,000 కోట్లు అయిపోయినాయి అని అనుకోవడం అలా మూర్ఖత్వం అండి. కాళేశ్వరం అంటే ఎన్ని అది ఒకటి కాదండి, రెండు కాదండి, ఒక 7-8 ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకన్నా
అవినీతి లేదు అన్నారు, మరి కవిత గారిని అరెస్ట్ చేశారు.
అదే అంటున్నా, చేసి విచారణ కోసం అరెస్ట్ చేసి ఇన్ని రోజులు ఉంచుకొని ఏం కూడా చెప్పలేకపోయారు.
స్కామ్లో కవిత అరెస్ట్ అయింది కదా,
రేపు కేసీఆర్ గారిని అరెస్ట్ చేసినా అంతేనండి, ఏం లేదు.
ఏమి చెప్పలేకపోవడానికి వదిలేయలేదు, బెయిల్ పైన పైకి వచ్చింది, బయటకు వచ్చింది.
ఎవరైనా కూడా బెయిల్ మీదనే బయటకు వస్తారండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నోటుకు ఓటు నోటు బెయిల్ మీదనే బయటకు రావడం జరిగింది.
అలా అని చెప్పి నిర్దోషి అని చెప్పి నిరూపించలేదు.
పూర్తి అంటే అదే అంటున్నా, పూర్తి ఆధారాలు ఉంటే ఎవరు కూడా బెయిల్ ఇవ్వరండి. ఆధారాలు లేకనే బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తి ఆధారాలు అంటే అక్కడ ఉన్న సాక్షులు అక్కడ పూర్తిగా అక్కడ కోర్టులో నిజం చెప్పకుండా అట్లనే ఉంటుంది.
ఇప్పుడు
సో గతంలో మనం చూసుకున్నాం రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఏ విధంగా అయితే అరెస్ట్ చేయించారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు కాబట్టి ఆ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఈరోజు కేసీఆర్ కి నోటీసులు పంపించారని విశ్వసనీయమైనటువంటి సమాచారం కూడా మనకు తెలుస్తుంది.
సమాచారం ఏం లేదండి, ఆయన ఒకటే అండి, ఇప్పటి నుంచి కాదండి, పార్టీ అసలు ఆయన అధికారంలోకి వచ్చిన సీఎం అయిన తర్వాత నెక్స్ట్ డే నుండే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఎవరినైనా ఒకరిని అరెస్ట్ చేయాలి, అది ఎవరినైనా కానివ్వండి. గతంలో చూస్తే గొర్రెల స్కామ్లో అవినీతి జరిగింది అంటాడు, కాళేశ్వరంలో అవినీతి అంటాడు, ఈ కార్ రేసింగ్లో అవినీతి అంటాడు, లేదంటే మన ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అవినీతి అంటాడు, లేదంటే ఇంకా అక్కడ జరిగింది అంటాడు, ఇక్కడ ఎక్కడ జరిగిందో ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకంటే అంటే సత్తా సమర్థత వాళ్ళకి లేదు. పరిపాలన గాలికి వదిలేసి వీళ్ళని అరెస్ట్ అనే ఒక ధ్యేయంగా ఒక లక్ష్యంగా పెట్టుకొని పరిపాలన సాగిస్తున్నారు. ఎందుకంటే 420 హామీలలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న హామీలు మూడే మూడు హామీలు అండి. అది కూడా 3 హామీలలో 16 హామీలు ఉన్నాయి. అంటే అందులోకి ఒకటి, అందులోకి అందులోకి ఒకటి చేస్తున్నారు. సో అంటే వాళ్ళ పాలనకు నిలువెత్తు నిదర్శనం ఏదైనా ఉందా అంటే ఈ 6 గ్యారెంటీలు అనే ఒక పెద్ద మోసం.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కేసీఆర్ కుటుంబం ఇంత అన్ని పనులు కూడా ఇంత బాగా చేశారంటే ఎందుకని ప్రజలు వాళ్ళని?
ఇప్పుడు నన్ను అడగడం కాదండి, కన్ను లేని గుడ్డోళ్ళు ఇప్పుడు ఏదో 100 క్వశ్చన్లు మాట్లాడతారండి. వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకొని ర్యాపిడో బుక్ చేసుకొని చక్కగా సెక్రటరేట్కి వెళ్ళండి. సెక్రటరేట్ ఎట్లుందో ఒకసారి వాళ్ళ కళ్ళతోటి వాళ్ళు చూడండి. ఇప్పుడు అక్కడ పక్కనే అంబేద్కర్ స్టాచ్యూ ఉంది, అంబేద్కర్ స్టాచ్యూని చూడండి, అంబేద్కర్ స్టాచ్యూ ఎలా ఉందో. ఇప్పుడు యావత్ భారతదేశంలో అక్కడ యావత్ భారతదేశం పాకిస్తాన్ తోటి అక్కడ యుద్ధం చేస్తుంటే ఈ రోజు తెలంగాణలో ఉన్న పౌరులందరూ కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి ర్యాలీ నిర్వహించారు.
డెవలప్మెంట్ సెక్రటేరియట్ అంబేద్కర్
అంటే దాని అర్థం ఏంటండి, కేసీఆర్ గారి పరిపాలన. అంటే ఈ హైదరాబాద్లో ఎన్ని ప్లేసులు ఉన్నాయండి? అనేక ప్లేసులు ఉన్నాయి. మరి కేవలం ట్యాంక్ బండ్ దగ్గరికి అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ అక్కడ సచివాలయం దగ్గరికి వెళ్ళడం అంటే అది ఆయనకున్న చిత్తశుద్ధి.
కేసీఆర్ రాకముందు కూడా ట్యాంక్ బండ్ కేసీఆర్ రాకముందు కూడా ట్యాంక్ బండ్ మీద ర్యాలీలు నిర్వహించేవారు.
ర్యాలీలు కాదండి, నేను ఏమంటున్నా, అంత పెద్ద ఎత్తున అక్కడ జనము ఇప్పుడు ఎవరు ఈరోజు కేసీఆర్ అని కాదు, అనేక ర్యాలీలు కూడా మన సచివాలయం ముందే జరుగుతున్నాయి. మీరు అన్నట్టు ట్యాంక్ బండ్ ఇటు సైడ్ ఉందండి, ట్యాంక్ బండ్ సైడ్ ఎవడు పోవట్లే, అందరు సచివాలయం ముందే ఉంటున్నారు, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరనే ఉంటున్నారు. ఎవరు కూడా మీరు అన్నట్టు ఆ ట్యాంక్ బండ్ చుట్టూ
మరి ఇంత చేసిన కేసీఆర్ ఎందుకు ఓడిపోయారండి?
ఏం చేయలేదు కాబట్టి.
ఒకటండి. ఇప్పుడు నేను అదే అంటున్నా అండి, ఎవడో మనం ఏదో కళ్ళకు మనం చదువుకొని కన్నుండి గుడ్డోళ్ళు అంటారు కదా, కన్నుండి గుడ్డోళ్ళలాగా మాట్లాడితే ఎవడేం చేయలేడండి.
సరే, ఇప్పుడు చొక్కా చింపుకుంటా పైన చింపుకుంటా కేసీఆర్
ఇప్పుడు ఒకటండి, నేను అనేది ఏంటంటే కన్నుల గుడ్డోళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేము. కేసీఆర్ ఏం చేశాడు అనేది ఇదే లైవ్ లో ఇట్లనే రండి, ఇదే లైవ్ లో ఎంతమంది, ఇదే లైవ్ లో 10 మందిని అడుగుదాం, 8 మంది ఏం చెప్తారో ఇందాం. అది 8 మంది కూడా అబద్ధం చెప్పే ఉంటే ఇక్కడనే బట్టలు ఇప్పుకొని పోతాండి.
అలా కాదు బ్రదర్,
ఇప్పుడే లైవ్ లో రండి, దమ్ముంటే కళ్ళున్న గుడ్డలు ఎవడన్నా ఉన్నారు అని ఒప్పుకుంటే ఒప్పుకోర్రి, లేకుంటే రార్రి.
ఎందుకు అంటారు.
ఒకటండి, అదే అంటున్నాం కదా, 420 హామీలు ఇచ్చారు.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నాడు కదా.
ప్రజలు పిచ్చోళ్ళై నమ్మిరు నిజంగానే ఇస్తారు అని. అంటే ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో మీరే గూగుల్లో కొట్టండి, ఎవరైనా మీరు చదువుకున్న మేధావుల వాళ్ళని ఉంటే నేను
ఓకే, కాదు
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టి మళ్ళీ మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.
చెప్పేది వినండి. చదువుకున్న అదండి ఒక్క నిమిషం అండి, చదువుకున్న మేధావులు ఎవరైనా ఉంటే, మీరు చదువుకున్న మేధావులు అయితే ఒక్కసారి మీ గూగుల్లో కొట్టండి, 100 రోజులలో ఇస్తాన హామీలు 2 సంవత్సరాలు కావస్తుంది, ఎందుకు ఇవ్వలేదని ఒకసారి ఆలోచించుకోండి.
దళితుడును ముఖ్యమంత్రిని చేస్తా అన్న కేసీఆర్ 2 సార్లు సీఎం అయినా కూడా ఒకసారి కూడా
మరి రేవంత్ రెడ్డి చేస్తే ఏమైంది? అదే భట్టి విక్రమార్కని చేసి ఈయన ఉప ముఖ్యమంత్రి ఉంటే ఏమైంది? భట్టి విక్రమార్కని ముఖ్యమంత్రి చేసి ఈయన రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి ఉంటే ఏమైంది? మరి చేయలేదా మీరు కూడా? అంటే మీరంటే మీకు అద్దు అంటే ఉద్యమకారులకు మీరు టికెట్లు ఇవ్వలే, మరి మీ పార్టీ ఏమి ఇచ్చిందండి? పీకిచ్చిందా?
కానీ రేవంత్ రెడ్డి చెప్పలేదు కదా
మళ్ళీ బీజేపీ ఏమి ఇచ్చింది? అంటే మీరు ఇయ్యరట.
అంటే కాంగ్రెస్ పార్టీ ఒక దళితుడిని సీఎం చేసింది కదా దామోదర్.
కాంగ్రెస్ పార్టీ.
ఎంతసేపు అమరుల వీరులకు ఆ కుటుంబాలకు బీఆర్ఎస్ టికెట్లు ఇవ్వాలి, ఎంతసేపు దళితులకు వీళ్ళు ఇవ్వాలి, ఎంతసేపు బీఆర్ఎస్ని అడుగుతారు. మరి మీరేం చేసిర్రు?
కానీ ఉద్యమం
ఇప్పుడు దళిత సీఎం కాంగ్రెస్
దళిత సీఎం కాదండి, ఈ రోజు తెలంగాణలో 4 సార్లు అంబేద్కర్ జయంతి వర్ధంతులు అయితే ఒక్కసారి కూడా పూలమాల వేయని సీఎం ఎవరన్నా ఉన్నారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు.
దామోదర్ సంజయ్ అని చెప్పారు.
ఎక్కడైనా న్యూస్ ఛానల్లో చూసుకోండి. మీరు కాదని మీరు చెప్పండి.
ఓకే.